ಲಾನ್ ಲಾನ್ నెక్స్ట్ లెవెల్ ఉంది బెంగళూరు నుంచి వచ్చాము నేను ట్రైన్ తీసుకొని ఇక్కడికి వచ్చాము నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ మాత్రం ప్రభాస్ ఫ్యాన్ అయిపోయినాము సూపర్ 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 పురాణం ఎట్లుందో అట్లానే తీసినారు నెక్స్ట్ లెవెల్ జై బాబు బాగా ఉంది బాగుంది అలా బాగా సినిమా నెక్స్ట్ లెవెల్ చెప్తున్నా అవెంజర్స్ గేమ్ ఆఫ్ మద్దతు సినిమా ముందు చెప్తున్నా కలికి హైదరాబాద్ మొత్తం నాగస్వి నచ్చేస్తాడు సూపర్ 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 సినిమా అయితే హైలైట్ ఇగో వంద కోట్లు వెయ్యి కోట్లు మద్దతు కూడా వాడవు సూపర్ సాలిడ్ కమ్బ్యాక్ బిజెఎం ఎట్ ఎక్స్ట్రాడినరీ ఖచ్చితంగా రెండు వేల కోట్ల బొమ్మ ఎక్సలెంట్ సీను ప్రతి షార్ట్ మైండ్ బ్లోయింగ్ లోపల సినిమా సినిమా జై